Pushpa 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 Raj Pushpa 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 Pushpa.
అమ్మ బాబాయ్.
ఫ్రెండ్స్, మేమైతే ఎందుకు వచ్చినాం అనేది కృష్ణవేణి అయితే చెప్తుంది, మాట్లాడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ఆయన నేనైతే సంక్రాంతి పండుగకు కట్టెలు వెతకడానికి అయితే వచ్చాము, వండడానికి.
కట్టెలను వండుతావా?
లేదు,
చక్నాలు వండడానికైతే చక్నాలు చేయడానికి ఉడకాలి కదా కట్ట చక్నాలు, అందుగురు
అందుకోసమే కట్టెలు వెతకడానికి అయితే వచ్చాము. కట్టెలు అయితే ఒక్కటి కూడా ఇక ఇంట్లో లేదనేసి అయితే అన్నాను. మా ఆయన ఇక ఇద్దరం పోదాం పదా, లేకపోతే నాకైతే ఒక్కదానికి ఇవి వెతికినా దొరకవి అనేసి అయితే అన్నాకైతే ఇద్దరం కలిసి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక
ఒక్క దాన్ని కాదు, ఒక్కనికి ఒక్క దానికి చేసినా కదా నన్ను.
ఒక్కనికి
ఫ్రెండ్స్, ఇక గ్యాస్ అయితే గ్యాస్ ఫుల్ ఒడుస్తుంది కదా, చక్నాలు చేయాలంటే అరిసెలు అవి ఇవి చాలా వంటలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏ కట్టెలు పొయ్యి అంటే బెటర్. ఇక కట్టెలు అయితే తేవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక కట్టెలు వెతుకుద్దాం, ఇక దొరుకుతాయో లేదో తెలియదు. ఉల్లారిన కట్టెలు, పచ్చి కట్టెలు అయితే ఫుల్ ఉన్నాయి, కొడితే ఫారెస్ట్ వాళ్ళు పట్టుకుంటారు. మేమైతే అడవికి రాలే, చేను చేనికి వచ్చినాం. ఇక్కడనే మా చేను, ఇక్కడ ఇడ్సబెట్టి పైన ఎక్కితే చేను ఉంటుంది. ఇటైతే చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, చిన్న చిన్న చెట్లు అవి గాలికి దేనికైనా పడి ఉంటాయిగా, ఆ పడి పోయినాయి ఉల్లారి ఉంటాయి. ఆ ఉల్లారి పోయిన కొమ్మలన్నీ అయితే
తెంపడం
తెంపడం కాదు, ఏం కాయాలా తెంపడానికి, కట్టెలు కొట్టి కొట్టడం, కొట్టి అయితే తీసుకొద్దాం పండి. ఓకే, రెడీ అయినావా?
రెడీ అయినా అంగి వేసుకుంటా
డ్ర డ్రెస్ కోడ్ వేసుకో, వేసుకో వేసుకో, రెడీ కావాలి, తొందరగా తొందరగా పోవాలి.
వేసుకుంటా.
ఇక్కడైతే ఎడ్లకు మేత వేసినాం, మేస్తున్నాయి ఎడ్లు కట్టేసి. ఎడ్ల బండి కూడా తీసుకొచ్చినాం చూడండి, దీంట్లో వేసి నింపి పోవుడే. అదేమో
ఉప్మా ఉప్మా అంగన్వాడీలో ఇస్తారుగా పిండి.
దాన్ని ఉప్మా అని పేరు పెట్టేసినాను. అదే అంగన్వాడి పిండి, బాలామృతం అంటారు, ఉప్మా అట.
పిండి ఎందుకు తెచ్చిన? ఆకలి అవుతుందని బుక్కుదామని.
అవును,
సరే తర్వాత బుక్ చూడు మరి, ఎడ్ల దగ్గర పెట్టకు, ఎడ్లు
ఇక్కడ ఉంచుతాయి లాస్ట్ ఇట్లా పెట్టి.
గుంజుతాయి. ఈ నీళ్ళ బాటలు నీడకుంచు తొందరగా పా
నేను ఇప్పుడు కొన్ని తాగుతా మరి,
తాగు. ఓకే ఎడి దిక్కు పోదాం. ఇటా ఇటా మళ్ళా ఇటు మూడు తొవ్వలు, ఇటు ఒకటి నాలుగు తొవ్వలు ఉన్నాయి. ఎటు సైడ్
నీ ఇష్టం మరి ఎటు పోదాం.
చిత్తుబొత్తు వేద్దామా? చిత్తుబొత్తు
తిట్టుబోతుంది
పా, ఎట అటు పోదాం పా.
ఎటు ఇటా?
నువ్వు ఎన్నికి అటు పోయి చూద్దాం.
ఇగో ఈ కట్ట జాగ్రత్త ఉంచుకో.
నువ్వు ఉంచుకో. పుల్లలు గిల్లలు అన్ని గుంజాలే.
నువ్వు గుంజిస్తే నేను పట్టకపోయి అలా కట్టినట్టు చేస్తా.
లేదు నువ్వు కూడా, నేను అన్ని కొ కొట్టేది ఉంటే కొడతా,
ఇది పెద్ద అడవి లెక్కలు ఉన్నది ఫ్రెండ్స్, చూడండి చెట్లు అయితే అటు ఇటు ఉన్నాయి. తోవ ఇది చేన్లది తోవ అనేసి అయితే అనుకోరు చాలా మంది అయితే.
కానీ చెల్లది చాలు. ఇక్కడ ఒకటి ఉన్నది.
ఏది ఈ మొట్ట
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కట్టే ఉన్నది చూడండి. దీన్ని ఏమంటారు? ఇవి ఏం తిని ఉన్నాయి?
అవి చెదలు చెదలు.
చెదలు. చెదలు తిని అయితే కట్టే ఉన్నది. ఇట్లానే ఉంటాయి. దీన్ని అయితే ఇప్పుడు ఇట్లా ఇగ్గినామనుకోండి, ఇగోండి అట్టిగానే వచ్చేస్తుంది.
నువ్వు గొడ్డలి పట్టుకొని పోయినావైతే దాన్ని గొడ్డలి
గొడ్డలి ఓన్లీ అట్టిగానే. ఇగోండి పట్టు గుంజు, మెల్లగా మెల్లగా మెల్లగా. రైట్.
ఇక్కడ వేయాలా కింద
చూడండి కృష్ణవేణి అయితే ఒక కట్టె సెట్ చేసింది. ఇక సగం సగం చక్నాలు దీని మీదనే ఉడుకుతాయి,
చేతలు పట్టుకున్నది మొత్తం. ఇది ఒక్కదాంతో ఎట్లా ఉంటుంది
ఫ్రై అవుతాయి. ఇట్లానే ఉంటాయి కట్టెలు అన్నీ కూడా అట్లానే వెతకాలి.
వెతకాలి ఇక
పా తొవ్వ మీదనే ఉండని.
గొడ్డలి
గొడ్డలి ఉన్నా రైటే, పట్టుకునేస్తా పా, వెతుక్కుంటా ఉండు. నేను ఇటు పోవాలా మరి, ఇటు చూసేస్తా,
ఎటు? నాకు ఒకదాని భయం అవుతుంది.
ఏం భయం అవుతుంది. ఫ్రెండ్స్ ఇటు పులులు కూడా ఉన్నాయి ప్రజెంట్ అయితే, అది ఒక భయం. అందు గురించి కృష్ణవేణి పోన్ అంటుంది.
అవి ఇక్కడ ఒక చెక్క లెక్క ఉన్నది.
మొన్నట్లా ఇటే తిరిగిందట ఒకసారి.
చెక్క చెక్క
ఉన్నది ఇక్క ఇగోండి ఇక్కడ ఒక చెక్క ఉన్నది, అది కూడా గుంజుడే.
మెల్లగరా.
ఈ గుట్టలల్లా కింద పడేది కూడా తెలియదు. అమ్మయ్యా,
ఫ్రెండ్స్ ఇగోండి ఉల్లారిపోయి ఉన్నాయి కట్టెలు. ఇవైతే మొత్తం కట్టెలు అవును ఉల్లారినాయి. మీరేమో గొడ్డలు పట్టుకొని వచ్చిండ్లు, వీళ్ళు కొడతాను
చెట్లని నరికేస్తారేమో.
అనుకోవచ్చు. కానీ ఇగోండి అట్టిగానే ఇరిగిపోతున్నాయి. ఇవైతే కుళ్ళిపోయి ఉంటాయి అన్నీ. ఇవైతే ఇట్లా ఒడ్డు మీది నుంచి ఇట్లా ఇసిరితే కథం. ఓ అటు పడ్డది.
ఓ అటు ఎక్కడో పడ్డది.
మోసుడు అవసరం లేదు, డైరెక్ట్ తొవ్వల పడతాయి ఒడ్డు మీద నుంచి విసిరితే. పోతున్నాయా
పోతున్నాయి కావచ్చు అక్కడ, లేకపోతే అక్కడనే మధ్య లాగుతున్నాయా.
ఏమో. కట్టెలు అయితే ఇసురుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే తొవ్వ కనిపిస్తలేదు, ఇక్కడ నుండి పోతున్నాయో లేవో. ఓకే
ఇక్కడ ఒకటి ఉన్నది గది చెట్లల్లా గల్ల చూడు గది.
అది పచ్చిది, అది పచ్చిది.
ఎటు పోదాం?
ఇట్రా ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే చైన్ అవును.
ఎటు?
ఇటు సైడ్ చైన్లే ఉన్నాయి. ఇంతసేపు అడవిలో వచ్చింది అనుకుంటున్నారేమో. ఇంకా
అవును,
ఫ్రెండ్స్, ఇంతకుముందు దొరికిన అయితే ఉంచి వస్తున్నాం ఎడ్ల బండి కాడ. ఇప్పుడు మళ్ళా పోతాం, ఇంకా ఎన్ని దొరుకుతాయో మొత్తానికి లాస్ట్కి ఎన్ని అవుతాయా అనేది చూపెడతాం. ఇక కృష్ణవేణి అయితే డ్రెస్ కోడ్ ఎట్లా ఉన్నది చూడండి. కృష్ణవేణి డ్రెస్ కోడ్ సూపర్ కదా. మీరైతే పదికి ఎన్ని మార్కులు వేస్తారో చెప్పండి కృష్ణవేణి డ్రెస్ కోడ్కు. ఫ్రెండ్స్ ఇగోండి కట్టె, ఇదిగోండి మొత్తం చెదలు పట్టి ఉన్నాయి. ఇదిగోండి దగ్గరికి రా చూపెట్టు ఈ కట్టె. ఇదిగోండి ఇదైతే ఫ్రెండ్స్ ఇదిగోండి చెదలు, పురుగులు ఎట్లా వెళ్తున్నాయో కట్టెలకు కనిపిస్తుందా?
అవును,
ఇవే ఫ్రెండ్స్ తీసుకోబోకట. ఫ్రెండ్స్ చూడండి కట్టెలు, కట్టెలు అయితే ఇన్ని జమ అయినాయి. దామవుతుందా? ఇటు కూడా ఉన్నాయి ఫస్ట్ తెచ్చిన ఇవి. సరిపోతాయా? ఇంకొంచెం చూద్దామా? ఇంకొన్ని
ఇంకొన్ని చూడాలి.
చూడాలే. సరిపోవు,
సరిపో
ఫ్రై కావా చక్నాలు
అయితే.
మరి చూద్దాం. ఫ్రెండ్స్ ఇటు ఈ తొవ్వ చూసినాం, ఇగో ఈ తొవ్వ చూసేది ఉన్నది. ఇటు పోతాం ఒకసారి. ఇటు పోయినాక ఎన్ని దొరికితే అన్ని నింపి చలో ఇంటికి ఇక, అంతేనా?
అంతే.
ఇంకోసారి నీళ్ళు తాగు, చలో పోయిదాం. ఫ్రెండ్స్ కట్టెలు అయితే దొరకలేదు, అటు సైడ్ పోయి చూసినాం అయితే ఇన్నే దొరికినాయి అప్పటి. ఇవి అయితే నింపుతున్నాం ఎడ్లం బండిలా.
అట్లా ఎందుకు పెడతాను?
ఇట్లా పెడితే ఇట్లా స్టేట్ నింపేస్తుంది.
ఆహా,
ఎడ్ల బండిని ఇట్లా స్టేట్ ఉంచాలి, ఉంచితే మంచిగా నింపేస్తుంది. మనం ఇట్లా లేపేటప్పుడు కూడా ఎడ్ల బండి కట్టేటప్పుడు కూడా ఈజీగా అవుతుంది, బరువు బరువు ఉండదు అట్లా.
మనకు భర్తీ లేప.
చూడు ఎంత బరువు చేసినా పోతలేదు,
అట్లా ఎగ్రకు అది పడుతుంది కావచ్చు సడన్గా.
పడది. ఇక బండ వేయాలి అటు ఇటు రాకుండా ఇక్కడ. రైట్ ఫ్రెండ్స్, ఇక నింపుతా, నింపి ఇంటికి పోవుడే. ఇక నింపినాక కథం. చలో, నువ్వు అవేమో ఉప్మా గిప్మా అన్నావుగా, అది బుక్కుతావా?
తింటా
తిను మరి తొందరగా, నింపుదాం.
పట్టు.
మెల్లగా తిను, గొంతులో ఇరుక్కుపోతుంది.
ఫ్రెండ్స్ కచ్చలంలో అయితే రింపడం అయిపోయింది. ఇక మా ఆయన నడపడానికి కింద
ఏమైంది? అబ్బా జారి పడ్డా ఫ్రెండ్స్. రైట్, నడుచుకుంటా వస్తాను.
నడుచుకుంటా వస్తా.
మళ్ళీ ఎక్కిందనుకో, ఇది రోడ్ అయితే మంచిగా లేదు, ఇది ఇది హైవే లెక్క ఉన్నది, పడుతాము మళ్ళీ. ఎట్లా ఉన్నాయి కొవ్వ, ఇదికే పోయింది ఇది.
ఏమి ఇరిగింది?
ఫ్రెండ్స్ ఇగోంది ఎడ్ల బండి అయితే ఇది ఇరిగిపోయింది ఈ తొవ్వకు. ఇంకా బాగా దూరం పోవాలి. ఎక్కుతాయిగా కా ఎడ్ల బండి
ఎక్కలా ఇక్కడ ఇక్కడ తో మంచిగా లేదుగా.
వద్దు మళ్ళా. కన్నయ్య కన్నయ్య చూస్తాండు వాళ్ళ మమ్మీని. నువ్వేం కాళ్ళు చేతులు కడగక చూస్తాను.
అడుగుతా
మమ్మీ మమ్మీ ఆడుకుంటుంది. ఇది తీయాలి ఇక కట్టెలు.
ఇట్లా చేసిండ్లా? అయ్యో దేవుడా, ఎట్లా చేసిండు బా?
ఎవరు ఎవరు ఎవరు
ఎవరు తమ్ముడు నోట్లో పెట్టిల్లు అని చెప్తాను ఏలు.
ఏళ్ళు నోట్లా? కట్టెలు అన్లోడింగ్ అయిపోయింది, మొత్తం నింపేసినాం అక్కడ. ఇగోండి ఇరిగింది అయితే ఇది అవును, ఇటు సైడు ఎడ్ల బండిది పట్టుమన్నది దించేటప్పుడు ఇక రిపేర్ చేయాలి. ఇది ఈ చిన్న వర్క్ కోసం ఇది మొత్తం ఇప్పాలి కసలం. ఇక చిన్న పనికి పెద్ద పని పడ్డది. పోనీ ఎట్లా అయితే అట్లా అయింది. దుకాణమాట పిండియా. కన్నయ్యనైతే ఇక్కడ పడుకోబెట్టి ఉంచిండ్రు. మా నాన్నమ్మ ఆడిపిస్తుంది.
गेला पाय
కన్నయ్యని ఆడిపిస్తున్నా మమ్మీ. అగో కన్నయ్య కాలు పోయింది కింద.
पाय गेला उतरे.
ఇక ఒక్క కాలు కింద పోయింది, ఒక కాలు మీదకున్నది. తీయవు ఫ్రెండ్స్. ఇక బ్లాగ్ అయితే ఇంతటితో ముగిస్తున్నాం. మళ్ళా ఇంకో బ్లాగ్తో మీ ముందుకుంటాం.
Bye friends.
Mummy bye చెప్పండి అందరూ. Bye
Bye
bye right.
bye bye.